శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీమాత్రే నమః. soundrya lahari పంతొమ్మిదవ శ్లోకం. శ్రీదేవిని త్రికోణ రూపిణిగా పూజిస్తే స్త్రీ వశీకరణము జరుగుతుంది అని చెప్పేసి అని ఈ శ్లోకంలో చెప్పడం జరుగుతోంది. దాని గురించి చూద్దాం. అమ్మవారిని క్లీం అను బీజాక్షరము ద్వారా ఎవరు పూజిస్తారో వారికి అమ్మ అనుగ్రహము ద్వారా కోరుకున్న యువతి కానీ యువకుడు కానీ వశము అవుతారు. పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై శ్లోకములలో ద్వారా స్త్రీ వశీకరణమును శంకర భగవత్పాదుల వారు ప్రతిపాదన చేశారు. ఈ శంకర భగవత్పాదులు చెప్పినటువంటి పూజా విధానము ద్వారా సత్వరజస్తమో గుణములతో ఉన్నటువంటి అమ్మను ముందుగా సత్వగుణము ద్వారా చూశాము, రజోగుణము ద్వారా చూశాము, ఇప్పుడు తమో గుణము ద్వారా చూస్తున్నాము. ఇక్కడ ఏం చెబుతున్నారు అంటే, తమో గుణ రూపిణి అయినటువంటి అమ్మను ఎవరైతే హ్రీం అనే బీజాక్షరములో సరస్వతీదేవిని చెప్పుకున్నాం, క్లీం అనే బీజాక్షరములో అమ్మవారిని మరి త్రికోణ రూపిణిగా భావిస్తూ స్త్రీ వశీకరణకు కావలసినటువంటి పూజా విధానమును తెలుపుతున్నారు శంకర భగవత్పాదుల వారు. ఎవరైతే హ్రీం క్లీం శ్రీం అనేటటువంటి మూడు బీజాక్షరములలో రెండవదైనటువంటి క్లీం బీజాక్షర శక్తిని దాని ఫలితములను ఈ శ్లోకం ద్వారా తెలుసుకుందాము. దీనినే మరొక పద్ధతిలో స్త్రీ మాదన ప్రయోగము అనే తాంత్రిక ధ్యానమును తెలుపుతున్నారు. దాని ఫలితం ఏమిటి అంటే స్త్రీ వశీకరణము అని చెబుతున్నారు. ఆ శ్లోకాన్ని ఇప్పుడు మనం చూద్దాం. ముఖం బిందుం కృత్వా కుచయుగ మధ్యస్థస్య తదధో హరార్థం ధ్యాయేద్యో హరమహిషి తే మన్మథకలాం స సద్యః సంక్షోభం నయతి వనితా ఇత్యతి లఘు త్రిలోకీమప్యాసు భ్రమయతి రవీందుస్తనయుగాం. Mukham bindun kruthva kucha yuga madhyasthasya tadadho Harardham dhyayedhyo haramahishite manmadakalam Sa sadhya samkshobham nayathi vanitha ityati laghu Thrilokimapyasu bramayathi ravindustanayugam.
విడదీసి ఒకసారి చూద్దాం నేర్చుకునే వారి కోసం. ముఖం బిందుం కృత్వా కుచయుగం మధ్యస్థస్య తదదో హరార్ధం ధ్యాయేద్యో హరమహిషి తే మన్మథకలాం స సద్యః సంక్షోభం నయతి వనిత ఇతి అతిలఘుః త్రిలోకీమప్యాసుః భ్రమయతి రవీందు స్తనయుగాం. అర్థం చూద్దామండి. హే మాత హరమహిషి, పరమేశ్వరుని పట్ట మహిషి అయిన ఓ పరమేశ్వరి శ్రీదేవి, ముఖం బిందుం కృత్వా ముఖమును బిందు రూపముగా చేసి, అంటే ఇక్కడ ముందు తాత్పర్యంతో సహా చెప్పుకోకపోతే ఇది అర్థం కాదు. ఏ అమ్మాయినైతే వివాహము చేసుకుంటున్నాడో, చేసుకోవాలని భావిస్తున్నారో, లేకపోతే ఏ యువకుణ్ణి ఏ యువతి అయితే ఇష్టపడుతూ అతనే తన భర్తగా కావాలని భావిస్తోందో ఆ యువతీ యువకులు తాము ప్రేమిస్తున్నటువంటి, తాము ఇష్టపడుతున్నటువంటి, అంటే పురుషుని గురించి ఇక్కడ మనం చెప్పుకుందాం, అదే స్త్రీ కూడా అన్వయం అవుతుంది. ఆ యువకుడు ఆ యువతి యొక్క ముఖమును, అంటే క్లీం అనే బీజాక్షరములో క్లీములో పైనున్నటువంటి ఈకార స్థానములో ఆ యువతి యొక్క ముఖమును భావించుకుంటూ తస్య ముఖం బిందుం కృత్వా అలా భావించుకున్నటువంటి వాడై తస్య అధః ఆ ముఖస్థానమునకు క్రింద భాగమును ఉన్నటువంటి కుచయుగం కృత్వా స్తన్యములను జంటను, స్తన్యముల జంటను అంటే క్లీము అనేటటువంటి బీజాక్షరములు మధ్యస్థానము అయినటువంటి కకారములో ఉన్నటువంటి పై రెండు వంపులలో రెండు స్తన్యములు ఏ యువతినైతే ఇష్టపడుతున్నాడో ఆ యువతి యొక్క స్తన్యములను భావించాలి. కృత్వా భావించి తత్ అధః ఆ స్తన్యముల మొనలను క్రింది భాగముగా దాని క్రింద ఉన్నటువంటి భాగము హరార్ధం శివునిలో సగభాగమైనటువంటి అమ్మవారిని భావన చెయ్యాలి. దీనికన్నా ముందే పైన ఇంకొకటి కూడా ఉన్నదండి, కృత్వా. ఏమిటి కృత్వా అంటే ఇక్కడ చెప్తున్నాడు, స్త్రీల యొక్క మర్మాంగమును త్రికోణాకారములో ఉంటుందిటండి. ఆ ఆమెను త్రికోణ రూపిణిగా అమ్మవారు కూడా, అమ్మవారిని కూడా త్రికోణ రూపిణి అనే నామం ఉన్నది, మంచి నామము. ఇక్కడ ఇక్కడ కూడా ఏ యువతినైతే ఇష్టపడుతున్నాడో ఆమె యొక్క మర్మాంగమును కూడా త్రికోణ రూపములో భావించి తే అతడు నీ యొక్క మన్మథ కళాం కామరాజ కళాబీజము అయినటువంటి క్లీమనేటటువంటి బీజాక్షరముతో యహ ఏ ఉపాసకుడైతే ధ్యాయేత్ నిన్ను ధ్యానిస్తున్నాడో సహా సద్యః సంక్షోభం ససద్య సంక్షోభం నయతి వనిత ఇతి లఘు. సహ సద్యః ఈ యువకుడు ఏ విధంగా అయితే అమ్మవారిని క్లీమనే బీజాక్షరముతో ధ్యానించాడో, జపము చేశాడో, పూజ చేశాడో, అటువంటి ఉపాసకుని యొక్క ప్రేమించినటువంటి ఇష్టపడినటువంటి యువతి యొక్క సంక్షోభం మనస్సు చెలించుట జరుగుతుందిటండి ముందు ఆ అమ్మాయికి. ఈ దేని వలన అంటే క్లీమనేటటువంటి ఈ బీజాక్షరముతో అమ్మను ధ్యానము చేయవటం. అలాగే ఈ క్లీమనే బీజాక్షరములోనే మరి ఆ యువతి యొక్క ముఖాన్ని, స్తన్య భాగాన్ని, మర్మ్యస్థానాన్ని కూడా మనస్సునందు భావిస్తూ అమ్మవారిని ధ్యానించటం వల్ల ఆ యువతి పైన అమ్మ యొక్క శక్తి మహిమ పడినదై ఇతని యొక్క ప్రేమ యొక్క ఛాయలు అక్కడ ప్రసరించటము వలన ఆమె యొక్క మనస్సు ముందు చెలించటం జరుగుతుందిట. ఆ పైన ఆమెలో చిత్త వికారము కలుగుతుందిట. ఆ పైన ఆ యువతి వశము అవ్వటము జరుగుతుందిట. అదే కాదండి, ఇంకా బాగా చెప్తున్నాడు. నయతి వనిత ఇతి అతి లఘు. ఎలా వశమవుతుంది అంటే అతి సులభముగా, సరళముగా, ఏ కష్టము లేకుండా. దేని వలన అమ్మ యొక్క ఆశీస్సుల వలన. ముందు అమ్మ ఆశీస్సులు కావాలి అంటే, ఈ విధమైన ఫలితము కావాలి అంటే ఎవరు కోరుకుంటున్నారో ఆ యువతీ యువకులు క్లీం అనే బీజాక్షరముతో అమ్మని ధ్యానించండి. ఆ క్లీం అనే బీజాక్షరములోనే మీరు కోరుకున్నటువంటి యువతీ యువకుల యొక్క ముఖమును, స్తన్య భాగమును, మర్మాంగమును కూడా ఉంచి భావించి ధ్యానము చేయండి. అప్పుడు చెబుతున్నాడు ఏం జరుగుతుంది అంటే ఫలితం ఎలా ఉంటుందో చెప్పాడు. చాలా సులభంగా వశము అవుతారు. ఆ యువతీ యువకులకు యువతీ యువకులు వశం అవ్వటమే కాదుటండి, అమ్మ ఆశీస్సులు ఉన్నట్టయితే ఇంకా ఏం జరుగుతుందో చెప్తున్నాడు. త్రిలోకీమప్యాసు భ్రమయతి రవీందుస్తనయుగాం. రవీందుస్తనయుగాం చెప్తున్నాడండి. ఈ ప్రకృతి పురుషుల గురించి చెప్తున్నాడు. సూర్య చంద్రులు స్తన్య స్థానములుగా కలిగినటువంటి మరి ముల్లోకములు అంటే ఇక్కడ మరి స్వర్గము, మధ్యలోకము, పాతాళము అనేటటువంటి మూడు సమ త్రిలోకీమప్యాసు భ్రమయతి. ఈ మూడు లోకములు స్వాధీనమైనటువంటి భావము మోహము కూడా ఆ ఉపాసకుడికి కలుగుతుందిట. ఎందువలన అంటే అమ్మ ఆశీస్సుల వల్ల. అమ్మను ఆశీ అమ్మను క్లీమనే బీజాక్షరముతో పూజించటం వలన కలుగుతుంది అని చెప్పేసని. రవీందుస్తనయుగాం సూర్యచంద్రులు స్తన్యములుగా కలిగినటువంటి త్రిలోకీం అప్యాసు భ్రమయతి, మూడు లోకాలను కూడా వెంటనే వశమైనటువంటి భావము మోహము భ్రమ అమ్మవారి యొక్క ఆశీస్సుల వల్ల ఆ ఉపాసకుడికి కలుగుతుంది అని ఇక్కడ అర్థం చెప్పబడుతోంది. ఇప్పుడు తాత్పర్యాన్ని చూద్దామండి. హే మాత, పరమేశ్వరిని పట్టమహిషి అయినటువంటి ఓ పరమేశ్వరి శ్రీదేవి, నీ ఉపాసకుడు క్లీమనే బీజాక్షరములో పైభాగమునున్నటువంటి ఈకారమును బిందువుగా చేసుకొని వశీకరణము కావలసిన యువతి ముఖమును భావించాలి. ఆ ముఖము క్రింద ఉన్నటువంటి భాగము స్తన్యద్వయమును క్లీమను బీజాక్షరములో మధ్య భాగముగా భావించాలి ఉపాసకుడు. అదే కాదండి, మూడవది ఆ క్రింద భాగము అయినటువంటి మర్మ్యావయవమును త్రికోణము అని అంటామండి. దీనిని క్లీమనే బీజాక్షరములో మూడవ భావముగా భావించి మై మూడు భావములను ఉపాసకుడు మనస్సునందు కలిగించిన వాడై అమ్మను క్లీం అనేటటువంటి బీజాక్షరముతో కనుక ధ్యానించినట్లయితే ఆ ఉపాసకుని ధ్యానము వలన ఆ యువతి వశీకరణము అవుతుందిట. ఎలా అవుతుంది అంటే ముందు మనస్సులో చంచలత్వము కలుగుతుంది, ఆ పైన కామవాంఛలకు సంబంధించినటువంటి కోరికలు కలుగుతాయి, ఆ పైన ఆ ఉప యువకునికి ఉపాసకునికి ఆమె వశీకరణము అతి సులభముగా ఏ కష్టము లేకుండా జరుగుతుంది. దీనిని శ్రీదేవి మన్మథ కలాం అనేటటువంటి తంత్ర విద్య ఇది. కామరాజ కళాబీజ ధ్యానము అనేటటువంటి ఇది శంకర భగవత్పాదుల వారు కైలాసములో అమ్మవారి పూజా విధానములో చెప్పినటువంటి ఒక తంత్ర పూజగా కూడా మనం భావిస్తున్నాము. దీనిని ఇక్కడ శంకర భగవత్పాదుల వారు తీసుకున్నటువంటి వారి హ్రీం క్లీం శ్రీం అనేటటువంటి మూడు బీజాక్షరములలో హ్రీం గురించి ఇంత మునుపు సరస్వతీదేవిని ధ్యానం చేసిన వారికి కవులుగా పండితులుగా అవుతారని చెప్పుకున్నాము. అదేవిధంగా క్లీం అనే బీజాక్షరాన్ని తీసుకొని ఎవరైతే అమ్మని ధ్యానిస్తారో, అమ్మని పూజిస్తారో వారికి వారికి కావలసినటువంటి యువతీ యువకులు, అంటే దీన్ని ఇంకా సిమ్ సరళముగా చెప్పమంటే స్త్రీ వశీకరణ విద్య అన్నారండి దీన్ని ఇంకా చెప్పమంటే. ఆ విధంగా సూర్యచంద్రులను స్తన్యములుగా కలిగినటువంటి మాత మూడు లోకములు శ్రీదేవి దయ ఉంటే స్వర్గ మర్త్య పాతాళ లోకములు వశీకరణములైనట్లుగా మోహన పూరిత భావము అమ్మ ఉపాసకుడికి కలుగుతుంది అని చెప్పేసని శంకర భగవత్పాదుల వారు ఈ శ్లోకంలో చెబుతున్నారు. అదే కాదండి, అమ్మవారి ప్రకృతి, అయ్యవారు పురుషుడు. సృష్టికి ప్రకృతి పురుషుల సమాగమము కావాలి. అదే కాదండి, ఇక్కడ మనం స్వర్గము, మర్త్యలోకము, పాతాళము మూడు చెప్పుకున్నాము. స్వర్గము ముఖము, బిందుస్థానము, మర్త్యలోకము స్తన్యస్థానము మధ్య భాగము, పాతాళము మన్యస్థానము అధస్థానము. ఈ మూడు స్థానములు ఈ క్లీం అనే బీజాక్షరములో ఉన్నాయి. ఈ మూడింటిని ఏకీకరణ చేసుకుని క్లీం అనేటువంటి అక్షరముతో అమ్మవారిని ఆరాధించిన వారికి వారు కోరుకున్నటువంటి కోరికలు సిద్ధి, మూడు లోకాలే వశమవుతాయి అని అమ్మ ఇక్కడ చెప్పడం జరుగుతోంది. ఎందుకు చెబుతోంది అంటే అమ్మ ఆశీస్సులు ఉండటం వల్ల, అమ్మ దయ ఉండటం వల్ల, అమ్మ దయావర్షం వల్ల. కాబట్టి ప్రతి భక్తుడు కూడా అమ్మను పూజించండి, ధ్యానించండి, జపించండి, అమ్మ ఆశీస్సులను పొందండి అని చెబుతూ మంగళాశాసనం చేస్తున్నాం. స్వస్తి.